రోడ్డు భద్రతా నియమాలు పాటించి ప్రమాదాల నియంత్రణకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కలెక్టర్ దినేష్ కుమార్ అన్నారు. రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా గురువారం ఒంగోలులోని చర్చి సెంటర్ నుంచి అద్దంకి బస్టాండ్ వరకు వాక్థాన్ నిర్వహించారు. కలెక్టర్ దినేష్ కుమార్ జెండా ఊపి వాక్థాన్ను ప్రారంభించారు.
గా ఫామ్ అవ్వాలని చెప్పి మరీ మరీ కోరుతున్నాము. మరి అదే విధంగా భారీ వాహనాలు మధ్య వాకథాన్ ర్యాలీని వారు ప్రారంభిస్తారు. మన గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఇప్పుడే ఈ జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా ఈ వాకథాన్ వెహికల్ వాకథాన్ని ప్రారంభించడం జరిగింది. మరి వాకథాన్ దీంట్లో పాల్గొనే పార్టిసిపేట్స్ అందరూ కూడా మెల్లగా ఒక నిర్ణీతమైన పద్ధతిలో లైన్స్ డిస్టర్బ్ అవుతున్న లైన్స్ ఎక్కడ కూడా డిస్టర్బ్ కాకుండా మన యొక్క డిసిప్లిన్ కూడా మరి ప్రజలందరికీ తెలియచేయాలి. దయచేసి అందరూ సీట్ బెల్ట్ కంపల్సరీ ధరించాలి. ఏ వాహనంలో అయినా కూడా పరిమితికి మించి.
ప్రజల్లో రహదారి భద్రతపై అవగాహన కల్పించే లక్ష్యంతో ప్రతి ఏటా జనవరి ఇరవై నుంచి ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీ వరకు రహదారి భద్రతా మాసోత్సవాలను నిర్వహించడం జరుగుతుందని కలెక్టర్ అన్నారు. ఇందులో భాగంగా పలు అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తున్నామన్నారు. ప్రజలకు రోడ్డు నిబంధనలపై అవగాహన ఉండాలన్నారు. రహదారులపై ఎక్కువగా ప్రమాదాలు జరిగే ప్రాంతాలను గుర్తించి అక్కడ ప్రమాదాల నివారణకు చర్యలు తీసుకుంటున్నామన్నారు. గత ఏడాదితో పోలిస్తే జిల్లాలో రహదారి ప్రమాదాల మరణాలు పదిహేను శాతం, క్షతగాత్రులు ముప్పై ముప్పై శాతం తగ్గుదల నమోదైందన్నారు. కార్యక్రమంలో deputy transport commissioner Susheela, RIMS superintendent Bhagavan Naik, motor vehicle inspector తదితరులు పాల్గొన్నారు.
రోడ్ సేఫ్టీ మంత్గా మేము ట్వంటీయత్ జనవరి నుంచి నైన్టీన్త్ ఫిబ్రవరి దాకా ఆ, ప్రకాశం జిల్లాలో వివిధ లొకేషన్స్లో ఈ రోడ్ సేఫ్టీ గురించిన అవగాహన సదస్సులు వివిధ రంగాల్లో walkathon or rallies or meetings with stakeholders ఇట్లా వివిధ విషయం ద్వారా ఈ రోడ్ సేఫ్టీ విషయం అన్ని కూడా ప్రజలకి, కామన్ మ్యాన్కి ఆర్ డ్రైవర్స్కి, వివిధ అసోసియేషన్స్ అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. ఇవాళ డిటీసీ గారు and motor vehicle entire team plus medical and health team అందరూ ఆ, సహకారంతో ఈ కార్య ఈ కార్యక్రమం ఇవాళ నిర్వహించడం జరుగుతుంది. ఆ, మన జిల్లాలోనే ఆ, ప్రతి నెలలో ఆ, ఈ road safety district road safety committee meeting చాలా సక్రమంగా జరగడం జరుగుతుంది. దాంట్లో ఆల్ రోడ్ ఓనింగ్ అంటే ఎన్హెచ్ఏ కానీ, మార్త్ కానీ, are state R and B కానీ, వాళ్ళందరూ స్టేక్ హోల్డర్స్తో పాటు medical health team plus animal husbandry, then motor vehicle inspectors and motor vehicle I mean personnels, ముఖ్యంగా పోలీస్ వాళ్ళ ఆధ్వర్యంలో S P and collector conduct this district level road safety monitoring committee meetings. దీంట్లో uh, ప్రధానంగా ఎక్కడెక్కడ మనకుంటున్న accident prone areas, vulnerable areas identify చేయడము, అది బ్లాక్ స్పాట్గా అది గుర్తించడము, ఆ లొకేషన్స్లో కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చరల్ ఇంటర్వెన్షన్స్ అంటే రోడ్లో ఉంటున్న చిన్న చిన్న మార్పు చేర్పు చేయడము, మరియు అక్కడ ఉంటున్న సైన్ బోర్డ్స్ ఇదన్నీ కూడా ఏర్పాటు చేసేసి ఎక్కడెక్కడ యాక్సిడెంట్ జరుగుతుందో దానికి ఉన్న నంబర్స్ అక్కడ నుంచి ప్రివెంట్ చేయడము ముఖ్య ఉద్దేశం ఇది. ఈ ఫ్యాటాలిటీ డ్యూ టు ఈ road accidents is one of the major killers more than any other diseases. So దానివల్ల అది మనం అరికట్టాలంటే వేరియస్ స్టేక్ హోల్డర్స్ దీంట్లో అందరూ కలిసికట్టి పనిచేస్తే ఖచ్చితంగా అది మనం సాధ్యం అవుతుంది. ప్రజలకి వాళ్ళకున్న రోడ్డు రోడ్లో ఉంటున్న rules and no I mean regulations గురించిన అవగాహన లోపాలు కూడా ఒక ముఖ్యమైన కారణము. Second drunk drink and drive విషయము, థర్డ్ ఓవర్ స్పీడింగు, మూడవది వివిధ న్యాచురల్ విషయం. ఫర్ ఎగ్జాంపుల్ వర్షం ఉంటున్నప్పుడు ఆర్ ఫాగీ సిచ్యువేషన్స్లో కూడా వివిధ ప్రమాదాలు జరిగి చాలా ఉయిర్ సేదం జరగడం జరుగుతుంది. వీళ్ళు ఇదన్నీ కూడా ప్రివెంట్ చేయడానికి ప్రత్యేక చర్యలు ప్రతి ఒక్క విషయంలో మనం ఇక లాస్ట్ వన్ టూ ఇయర్స్గా మనం తీసుకోవడం జరుగుతుంది. దాదాపుగా పదిహేను ముఖ్యమైన black spots all across the districts గుర్తింపు చేసి దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ రిక్వైర్మెంట్స్ గురించి దాదాపుగా ఒక తొమ్మిది కోట్ల రూపాయలు.